జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
మీకు బాగా వేడివేడి అయిందో ఒకటి చెప్పనా? ఇప్పుడు మీకు చెప్పకూడదు అనవసరం, కానీ సరదాగా వేడివేడిగా అంటే, వేడివేడిగా అంటే అర్థం ఏంటి అంటే అది నిన్న మొన్నది అర్థమైంది అనమాట నాకు, అదే అనమాట వేడివేడిది. ఇప్పుడు విగ్రహార్పితాలు తినొచ్చు అని ఒక గొడవ జరుగుతుంది, తినకూడదు అని ఒక బ్యాచ్ దాని మీద ఫైట్ చేస్తుంది. తినకూడదని బైబిల్లో ఉంది, అందులో డౌట్ ఏం లేదు. తినొచ్చు అని చెప్పేవాళ్ళు ఉన్నారు, తినకూడదని చెప్పేవాళ్ళు ఉన్నారు. తినొచ్చు అని చెప్పేవాడు 8వ అధ్యాయం మొదలెట్టుకుని అందులో తినడంలో ఏముంది, తినకపోవడంలో ఏముంది, అదేదో పట్టుకుంటాడు. అరే చివరిదాకా చదివితే 10వ అధ్యాయంలో తిన్నామంటే నువ్వు అయిపోతారో, దేవుడికి రోషం పడుతుందని క్లారిటీ అక్కడ 10వ అధ్యాయంలో ఉంది, అంత దూరం వెళ్ళడానికి. ఇప్పుడు 8వ అధ్యాయంలో మీరు విగ్రహార్పితాల గురించి ఉన్న దాంట్లో ఎప్పుడైనా 8వ అధ్యాయం మొదటి 2 వచనాలు ఒక్కసారి స్పష్టంగా చదివారా? ఇప్పుడు చదవండి. మీకు ఒక అంటే దేవుని యొక్క బుద్ధి జ్ఞానాలు ఎంత గొప్పవో నేను మీకు చూపిస్తాను. మనకు తెలిసిందే, విగ్రహాలు మొదటి వచ్చింది, విగ్రహాలకు బలిగా అర్పించిన వాటి విషయము అన్నాడు. అంటే ఎవరో రాశారు పౌలుకి, విగ్రహాలు తినాలని అనుకుంటున్నామనో తినొచ్చానో ఏదో రాశారు. మీరు రాసిన వాటి విషయం అని కూడా అంటాడు. అందుకే ఎదుర 7వ అధ్యాయంలో 8వ అధ్యాయంలో ఆ రాసిన వాటి గురించి చెప్తూ విగ్రహాలకి బలి అర్పించిన తినొచ్చు అనేవాళ్ళు రాసినట్టున్నారు లెటరు. వాళ్ళ గురించి చెప్తూ మనందరము జ్ఞానం గలవారమని ఎరుగుదుము. జ్ఞానం ఉంది మనకు, అయితే జ్ఞానం ఏం చేస్తుందట? చూసారా, జ్ఞానము ఉప్పొంగజేయును కానీ ప్రేమ క్షేమాభివృద్ధి కలగజేయును. ఒకడు తనకేమైనా తెలుసునను అనుకుంటే తాను తెలుసుకొనవలసినట్టు ఇంకను ఏమియో తెలుసుకొనవాడు కాడు. అయిపోండి అక్కడ. మీకు ఇంకా అర్థం లేదు కదా, అర్థం లేదు కదా. విగ్రహాలకు అర్పించింది తినొచ్చు అనే బ్యాచ్ ఎవరంటే 2 లక్షణాలు రాసాడు వాళ్ళకి. మొదటిది జ్ఞానము చేత ఉప్పొంగువారు. అదేనా అందులో రాశారా? జ్ఞానం ఉప్పొంగు చేయను. మన జ్ఞానం ఉంది కానీ అందులో కొంతమంది ఏమవుతారంటే జ్ఞానము చేత ఉప్పొంగ చేయబడతారు. మొదటిది. రెండోది ఏంటో తెలుసా? నాకు అన్నీ తెలుసు అనుకుంటాడటాడు. తనకేమైనా తెలిసినా అనుకుంటే రే తెలుసుకోరా బాబు నువ్వు, నీకేం తెలియదు అంటాడు పౌలు. అంటే రాసినాడు ఏమని రాశాడు? విగ్రహం ఏమి లేదు కదా, కాబట్టి విగ్రహార్పితం తినొచ్చు కదా, మా చర్చిలో పాస్టర్ తినొద్దు అంటున్నారు అని రాసి ఉంటాడు. అందుకే పౌలు ఏమన్నాడో తెలుసా? రెండు చెప్పాడు, నువ్వు జ్ఞానవంతుడివేరా కానీ ఉప్పొంగిపోతున్నావు, జాగ్రత్త, కొంచెం కంట్రోల్. రెండోది, నీకు చాలా తెలుసు అని అనుకుంటున్నారా, నీకేం తెలియదు. విగ్రహార్పితాలు తినొచ్చు అని బోధించే వాళ్ళందరూ ఈ రెండు బ్యాచే.
నాకు అన్నీ తెలుసు అన్నవాడే విగ్రహార్పితం తినొచ్చు అన్నాడు. మాకు జ్ఞానం ఉందండి, జ్ఞానం జ్ఞానం జ్ఞానం, మహాజ్ఞానం, ఆత్మజ్ఞానం, దైవ జ్ఞానం, ఆ జ్ఞానం, ఈ జ్ఞానం అనేవాడే విగ్రహార్పితాలు తినొచ్చు అన్నాడు. ఈ విషయాన్ని పౌలు ఎప్పుడు రాశాడు చూడు, అపోస్తులైన పౌలు ఎప్పుడు రాశాడో చూడండి. క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో అపోస్తులైన పౌలు ఏం రాశాడంటే, విగ్రహార్పితాలు తినొచ్చని బోధించేవాడు అందరూ జ్ఞానము చేత ఉప్పొంగేవాళ్ళు, ఏమీ తెలియకపోయినా అన్నీ తెలుసని మిడిసి పడేవాళ్ళు అని రాశాడు. సూపర్ కదండి. వేడి వేడిగా నిన్న చదివితే ఏంటి పౌలు ఎలా రాసావిటి, ఏడుపు వచ్చింది. నాకు తెలియదు ఈ మెసేజ్ సబ్జెక్ట్, ఏడుపు సబ్జెక్ట్ అని తెలియదు కదా నాకు అప్పటికి. ఏడుపు వచ్చింది, కళ్ళల్లో నీళ్ళు తిరిగి, ఇలా రాసావా? ఎన్నిసార్లు చదివాను ఎనిమిదో అధ్యాయం, ఎన్నిసార్లు చదివాం మనం ఎనిమిదో అధ్యాయం, బైబిల్ స్టడీ చేసుకున్నాం. కానీ అందులోనే రాశాడు దేవుడు, జ్ఞానము చేత ఉప్పొంగువాడు, ఏమీ తెలియకపోయినా నాకు అన్నీ తెలుసు అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే విగ్రహార్పితాలు తినొచ్చని బోధిస్తారు. బాగా ప్రార్థనా పరుడు ఎవడన్నా విగ్రహార్పితాలు తినొచ్చని చెప్పడం విన్నారా మీరు? విశ్వాసంతో దేవుని మీద నమ్మకంతో ప్రభు యొక్క శక్తి చేత నింపబడే వాళ్ళు ఎవరన్నా విగ్రహార్పితాలు తినొచ్చని బోధించడం మీరు చూసారా? ఎవడైతే తొళ్ళ బద్దలు కూడా వేసుకుంటాడో ఆడే చెప్తాడు. ఎవడైతే నాకంటే పోటీగాడు ఎవడలేడు, నాకు చాలా తెలివైన దూసుకెళ్ళిపోతాను నేను అన్నట్టు అంటాడు చూసారా? అలాంటి వాడే తినేయండి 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 అని చెప్తారు. ఆత్మ లేకపోవడం వలన జ్ఞానము చేత ఉప్పొంగి మాకన్నీ తెలుసు, అన్నీ తెలుసు, అన్నీ తెలుసు. ఎంత క్లియర్గా ఉంది. నేను చెప్పేది ఏంటంటే, బైబిల్లోంచి నీకు ఎప్పుడైనా ఏదైనా ఒక విషయాన్ని దేవుడు బయలుపరిస్తే ఎంతో సంతోషంగా దాన్ని తీసుకుని కన్నీరు కార్చే అంత ఆనందంగా నువ్వు చూసినప్పుడు దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఈ విషయంలో నిన్ను ఏడిపిస్తూనే ఉంటాడు. అంటే కొత్త కొత్త విషయాలు నీకు చెప్తూనే ఉంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ధర్మశాస్త్ర గ్రంథమును చదివినప్పుడు వారు దాన్ని విని గ్రహించి ఏడవగా, బైబిల్ గ్రహించినప్పుడు నీకు ఎప్పుడైనా ఏడుపు, నీ లోపాలు గుర్తు చేసినప్పుడు ఎప్పుడైనా ఏడుపు వచ్చిందా? ప్రభు కొత్త విషయాలు నీకు బయలుపరిచినప్పుడు ఆనందంతో ఎప్పుడైనా నీ కళ్ళ వెంబడి నీళ్లు వచ్చాయా? అంత ఆతృతతో నువ్వు దైవ గ్రంథాన్ని చదువు, అంత ఆసక్తితో దైవ గ్రంథాన్ని చదువు, అంత సహాయం అడుగుతూ ప్రభువా నువ్వు నాకు సహాయం చేయి, నువ్వు సహాయం చేయి, నువ్వు సహాయం చేయి అని అడుగుతూ నువ్వు చదువు. దేవుడు దానిలోంచి అనేక సంగతులు నీకు చెప్తాడు, నీతో మాట్లాడతాడు దేవుడు, నీకు తెలియపరుస్తాడు దేవుడు.